ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ్. నా గురుదేవుల పాద పద్మములకు అనంతకోటి ప్రణామాలు.
నమస్తే గురుజీ.
God bless you అండి.
Thank you Guruji. ఒక సాధకుడు దీక్ష తీసుకున్న తర్వాత, సాధకుడు కన్నా ముముక్షు దీక్ష తీసుకున్న తర్వాత తను సాధన చేస్తూ పూజలు, నోములు, వ్రతాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుందా? ఇవన్నీ చేసిన వల్ల ఏమైనా ఈ సాధకుడు ఒక కోరిక ఏదైతే ఉందో మోక్షం పొందడానికి, ఆ కోరిక తీరడానికి కొంచెం స్పీడప్ ఏమైనా అవుతుందా?
చాలా బోల్డ్ క్వశ్చన్ అడిగారు. యాక్చువల్లీ చాలామందికి డౌట్ ఉంటుంది. నోములు, వ్రతాలు వాటి ఉద్దేశం యాక్చువల్గా ఏంటంటే ఇంకాస్త ఉత్తమ జన్మ, మంచి జన్మ రావాలి, లేదా ఇంకొంచెం సుఖం కావాలన్న ఉద్దేశంతోనే చేస్తాము. ఈ జన్మకైనా వచ్చే జన్మకైనా సరే. మీరు స్టార్టింగ్ అడిగారు ముముక్షువు అని. ముముక్షు అంటే మోక్ష సాధన కోసం సాధన చేస్తున్నవాడు లేదా పరమాత్మను చేరుకుందాం అనుకునేవాడు. అలా ఒక సాధకుడు ఉంటే వాడి లక్ష్యం ఏమై ఉంటుంది అంటే జన్మరాహిత్యము, కర్మచక్రం దిగడమే కదా. సో ఒక కర్మచక్రం దిగడానికి మళ్ళీ మనము పుణ్యకర్మ చేస్తే అది మళ్ళీ కొత్త జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, ఒక పుణ్యకర్మ వలన పాపకర్మ అనేది దగ్ధం అవ్వదు, పోదు, క్లియర్ అవ్వదు.
పోదు.
దేని ఫలితం దానికే ఉంటుంది. సో మనకు జన్మే వద్దు అనుకునేటప్పుడు మీరు ఏవైతే చెప్పారో నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా అది ఇంకో కొత్త జన్మకి కారణం అవుతుంది కాబట్టి మన సాధనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇది క్లియర్గా బోర్డు ఇంకా ఓపెన్గా చెప్పాలి అంటే రెండు పడవల ప్రయాణం లాంటిది.
ఓకే.
మీకు చెన్నై వైపు వెళ్ళే ఉద్దేశం ఉన్నప్పుడు మీరు హైదరాబాద్ వెళ్తానంటే ఎలా సరికాదో, మీరు అసలు కర్మచక్రమే ఉండకుండా కర్మచక్రం దిగాలి, మోక్షం పొందాలి అనుకునేటప్పుడు ఒక కొత్త కర్మ చేసి ఒక జన్మ తీసుకోవడం అనేది ఆపోజిటే కదా. సో ఏదైనా ఇన్ కేస్ అయితే మీరు అవి చెయ్యొద్దా నేను అనటం లేదు, వాటి ఉద్దేశం మీకు మారాలి.
ఓకే.
అవి చేస్తారు చేయరు అన్నది ఇంకా మనము నిత్య జీవితంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఒక ప్రశాంతత, సంతోషము, హ్యాపీనెస్, రిలాక్సేషను లేదా కొంచెం మనం వేరే అంటే అవి చేస్తేనే ఒక మోక్షం పొందని కోరిక వస్తుంది కాబట్టి అది starting okay, very very first యాక్చువల్గా ఇవన్నీ అవసరమే. కానీ ఒకసారి దాని నుంచి భగవంతుని చేరుకోవాలి, పరమాత్మని చేరుకోవాలి అనుకుంటే ఇంకా జన్మలు వద్దు, నాకు ఇంకా ఏ బంధనాలు వద్దు, పరమాత్ముడే కావాలి, భగవంతుని చేరుకోవాలనుకుంటే మాత్రం ఇది మనకు ఆటంకం అనే చెప్పాలి.
క్లియరా అండి?
క్లియర్ గురూజీ. కానీ కొంచెం తీసుకోవడానికే చాలా కష్టంగా ఉంది.
అవును.
అంటే ఎన్ని రోజులుగా పూజలు, పునస్కారాలు ఇవన్నీ మంచిదే కదా!
అంటే దాన్ని ద్రష్టాభావంతో చెయ్యొచ్చు.
హ్మ్.
ఏదైనా చేసేటప్పుడు దాని వెనక ఉద్దేశము, కోరిక, ఆలోచన బట్టి మనం చేయొచ్చు.
ఓకే.
మామూలుగా మన రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఆ విధంగా చేయొచ్చు. ఇది అది సత్కర్మ అవుతుంది కాబట్టి సత్కర్మ చెయ్యొచ్చు.
హ్మ్.
కానీ మీరు ఇవి పొందాలని సత్కర్మలు చేసి మళ్ళీ వాటి ఫలితాలు రావద్దని కోరుకోకూడదు. మీకు పుణ్యం వస్తే మంచి, మీకు కావాలనుకుంటే, పుణ్యం కావాలనుకుంటే మీరు అవన్నీ చేసి పుణ్య ఫలితాలు వచ్చే జన్మలు ఎత్తాలనుకుంటే ఎత్తొచ్చు.
ఓకే.
అసలు నాకు జన్మలు వద్దని చెబుతూ మళ్ళీ ఇవి చేయటం అనేది చెన్నై వెళ్దాం అనుకుని హైదరాబాద్ ట్రైన్ ఎక్కడం లాంటిదే అయిపోతుంది ఇంకా.
అర్థమైంది Guruji. Thank you so much.
Thank you.